నమస్తే అండి, నా పేరు చల్లగాలి వెంకట మోహన్. నేను వరికుంటపాడు స్థానికుడిని. మనం గత 4 ఏళ్ళుగా చూసుకుంటే ఇక్కడ బైపాస్లో అంధకారంలో ఉన్న పరిస్థితి. ఎందుకంటే ఈ విషయంపై మేము పీడీ గారితో దాదాపు పలుమార్లు ఆయనకి అర్జీ ఇవ్వడం జరిగింది, ఫోన్ కాంటాక్ట్ చేయడం జరిగింది. కానీ ఫలితం లేని పరిస్థితి. ఎందుకంటే అప్పట్లో గతంలో ఏంటంటే బకాయిలు ఉండడం వల్ల ఇక్కడ మేము వేయలేదని చెప్పేసి పీడీ గారు చెప్పడం జరిగింది. కానీ మేము అప్పటి నుంచి పోరాడితే దాదాపు 4 ఏళ్ళ తర్వాత ఇప్పుడు మరి వరికుంటపాడు గ్రామం, వరికుంటపాడు మెయిన్ రోడ్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మనకేంటంటే సహకరించిన ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పీడీ గారికి మేము వరికుంటపాడు తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే NH YC 565లో ఇప్పుడు మనకి కొత్త రోడ్డు నిర్మాణం ఏదైతే నిర్వహిస్తున్నారో అది క్వాలిటీగా నిర్వహించాలని మేము ప్రజల తరపున కోరుతా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు క్వాలిటీ లేకుండా చేస్తున్నారని మాకు ఒక విషయం తెలిసింది. ఎందుకంటే అది కూడా మేము పరిగణలోకి తీసుకొని వస్తాం, పీడీ గారితో మాట్లాడతాం. ఎందుకంటే మనం వేసే రోడ్డు గతంలో ఏంటంటే, గతంలో వేసిన రోడ్డు ఇప్పుడు వరకు 9 ఏళ్ళుగా మనకి చెక్కు చెదరకుండా ఉంది. ఇప్పుడు వేసిన రోడ్డు దాదాపు 6 నెలలకి పోయేలాగా కనపడతా ఉంది. ఆ విషయం కూడా మేము పీడీ గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే ఎక్కువగా మేము రోడ్ ట్యాక్స్ కడతా ఉన్నాం. మేము కట్టే ట్యాక్స్ ఒక్క రూపాయి కూడా మాకు, ఎందుకంటే ప్రజలకు ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి మేము ఈ కార్యక్రమాన్ని పీడీ గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రజలకు న్యాయం చేసే విధంగా చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే టు ఎవ్రీవన్. CSP 24X7కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.